నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. అఘోరీలు కపాలంలోనే ఎందుకు తింటారు? శవానికి శవానికి సంబంధం ఏంటి? అఘోరాలు ప్రపంచానికి ఎప్పుడు రహస్యంగానే ఉంటారు. శ్మశాన వాటిక, మృతదేహం మరియు శివుడితో వారికి చాలా ప్రత్యేకమైన అనుబంధం ఉంటుంది. ప్రతి aghori ఖచ్చితంగా తన వద్ద ఒక మగ పుర్రెను ఉంచుకుంటాడు. దీంట్లోనే తింటారు, తాగుతారు. అయితే అఘోరాలు ఇలా ఎందుకు చేస్తారు? aghori బాబాల ప్రపంచానికి ఎప్పుడు ఓ ప్రశ్నగానే ఉంటారు. వారి గురించి తెలిస్తే అందరూ ఆశ్చర్యపోతారు. ప్రతి aghori దగ్గర ఖచ్చితంగా ఒక కపాలం ఉంటుంది. వారు ఎప్పుడు తమ దగ్గర ఉంచుకుంటారు. దాన్ని పాత్రలో ఉపయోగిస్తారు. అందులోనే తింటారు, నీరు, మద్యం తాగుతారు. మనిషి పుర్రెను వాళ్ళు ఎందుకు పాత్రలో ఉపయోగిస్తారు? ఆ రహస్యం ఇప్పుడు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల అరవైలో తీసిన అఘోర ఫోటో ఇది. ఒక చేతిలో కపాలం, మరో చేతిలో మద్యం సీసాని చూడొచ్చు. అఘోరీలు భైరవుడికి పూజిస్తారు. ఇది మరణంతో ముడిపడి ఉన్న శివుని రూపం. అఘోరీలు విగ్రహాలను పూజించరు. బదులుగా ఎక్కువ ఏకాగ్రత సాధన కోసం ధ్యానం మరియు మద్యంపై ఆధారపడతారు. వారు సాధారణంగా భారతదేశంలోని శ్మశాన వాటికల మధ్య నివసిస్తారు. ఇక్కడ శివుడు మరియు కాళీమాత నివసిస్తారని నమ్ముతారు. అఘోరీలు నార్మూండ్ అంటే మానవ పుర్రెలను ఆహార పాత్రలు ఉపయోగిస్తారు. పూర్వకాలంలో అఘోరీలను కపాలీలు లేదా పుర్రెలు మోసేవారని పిలిచేవారు. మతపరమైన వేడుకల సమయంలో పుర్రెలను తమతో తీసుకెళ్లేవారు కాబట్టి వారికి ఈ పేరు పెట్టారు. పుర్రె శివుడిని సూచిస్తుందని నమ్ముతారు. దీన్ని మోయడం వల్ల శుభం కలుగుతుందని వారిలో నమ్మకం. ఈ సన్యాసులు ప్రకృతిని నియంత్రించడానికి మరియు భవిష్యత్తును కూడా అంచనా వేయడానికి అనుమతించే శక్తివంతమైన మాంత్రిక సామర్థ్యాలను కూడా కలిగి ఉంటారని చెబుతారు. అఘోరీలు తమతో పుర్రెలను ఎందుకు తీసుకువెళతారు అనే దానికి కూడా ఒక కథ ఉంది. ఒక పురాణం ప్రకారం శివుడు ఒకసారి ఐదవ తలను బ్రహ్మను నరికివేశాడు. ఆ తలతో సమాజం పొలిమేరల్లో తిరగాల్సి వచ్చింది. అందువల్ల శివుడిని అనుకరించడానికి అఘోరీలు తమ వద్ద మానవ పుర్రెలను ఉంచుకుంటారు. అఘోరీలు మానవ పుర్రెలను ఉంచుకుంటారు ఎందుకంటే మరణించిన వ్యక్తి యొక్క ప్రాణశక్తి మరణం తర్వాత పుర్రె పైభాగంలో ఉంటుంది. ఇంకా అఘోరీలు కొన్ని మంత్రాలు మరియు నైవేద్యాలను, ముఖ్యంగా వైన్ ఉపయోగించడం ద్వారా మరణించిన వారి ఆత్మను పిలిపించి దానిపై నియంత్రణ సాగించగలరని నమ్ముతారు. తరచుగా మృతదేహాలను దహనం చేస్తారు. తర్వాత వాటిని పవిత్ర గంగానదిలోకి విసిరివేస్తారు. అయితే కొన్ని మృతదేహాలను దహనం చేయకుండానే పారివేస్తారు. ఈ అవశేషాలను అఘోరీలు సేకరిస్తారని చెబుతారు. మీ ఆధ్యాత్మిక జ్ఞానం కోసం వాటిని ఉపయోగిస్తారు. మానవ మాంసాన్ని తినడంతో పాటు వారు మానవ పుర్రెలను కూడా ఉపయోగిస్తారు. కొంతమంది కల్ట్ సభ్యులు మృతదేహాలతో లైంగిక సంబంధం కలిగి ఉంటారని, తద్వారా వారు అతీంద్రియ శక్తులను పొందవచ్చని పేర్కొన్నారు.
ఈ శక్తులు వారిని చేతబడి చేయగలుగుతాయని నమ్ముతారు. అయితే అఘోరీలు భౌతిక వస్తువులకు దూరంగా ఉంటారు. తరచుగా నగ్నంగా తిరుగుతారు. అఘోరీలు బాబా కినారామ్లను తమ గురువుగా భావిస్తారు. అతను పదిహేడవ శతాబ్దానికి చెందిన బాబా. అతడు నూట డెబ్బై సంవత్సరాల వరకు జీవించాడని చెబుతారు. బనారస్లో వీరి మఠం మరియు ఆలయం ఇప్పటికీ ఉన్నాయి. శివుని ఐదు రూపాలలో ఒక రూపం అఘోరం అని చెబుతారు. అఘోరీకి మారడానికి మొదటి షరతు మనస్సు నుండి ద్వేషాన్ని తొలగించడం. మానవ జాతి అసహ్యించుకునే వాటిని అఘోరీలు స్వీకరిస్తారు. aghori అనే పదానికి సంస్కృత భాషలో వెలుగువైపు అని అర్థం. అంతేకాకుండా ఈ పదం స్పష్టమైనది మరియు అన్ని చెడుల నుంచి విముక్తమైనదిగా కూడా పరిగణించబడుతుంది. కానీ అఘోరీల జీవనశైలి మరియు పద్ధతులు దీనికి పూర్తిగా విరుద్ధంగా కనిపిస్తున్నాయి. అఘోరీలకు కుక్కలంటే చాలా ఇష్టం. ఆవు, మేక లేదా మానవుడు వంటి అన్ని ఇతర జంతువులకు దూరంగా ఉండే అఘోరీలు కుక్కను తమతో పాటు తమ చుట్టూ ఉంచుకోవడానికి ఇష్టపడతారు.